అందరికీ దీపావళి మరియు కార్తీక మాస ప్రారంభ శుభాకాంక్షలు.
ఓం నీలకంఠాయ దేవాయ చితాభస్మాంగధారిణే త్వం బ్రహ్మా సర్వదేవానాం రుద్రాణాం నీలలోహితః. మనందరికీ కానుక శ్రీరుద్రం నుండి ఐదు శక్తివంతమైన శివధ్యాన మంత్రాలు ఫలితాలు. ఓం నమ శివాయ. మనశ్శాంతికి అన్ని విధాల సంరక్షణకి ఓం నమో భగవతే రుద్రాయ అంటే బలం కోసం ఏ పనైనా పరిపూర్ణంగా చేయటానికి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ తిరకాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శరణాగతికి సర్వ శుభాలకి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారూకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్ ఆయుద్ధాయం కోసం. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
మృత్యు భయాన్ని పోగొట్టుకోవటానికి మరి ఈ మంత్రాలు మన దగ్గర ఉంటే మన శివయ్య మన దగ్గర ఉన్నట్లే కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి అమ్మ వీడియోస్ Kusuma Kumari J Kusuma nine nine seven.